నమస్తే అండి, welcome to Laxmi's Vlogs and Tips. మనం పనికిరావని పడేసే వాటిని పడేయకుండా మనకి కావలసినట్లుగా మార్చుకుని ఎలా ఉపయోగించుకోవచ్చో చిన్న చిన్న టిప్స్. ఈ టిప్స్ అన్నీ మీకు చాలా బాగా యూజ్ అవుతాయి. స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. ఇప్పుడు ఫస్ట్ టిప్ ఏంటో చూద్దాం. గ్యాస్ స్టవ్ లైటరు బాగా జిడ్డు పట్టి ఎంత మురికిగా ఉన్నా సరే ఎలాంటి లిక్విడ్స్ వాడకుండా చాలా సింపుల్గా ఇలా శుభ్రం చేసుకోవచ్చు. స్టవ్ వెలిగించి సిమ్లో పెట్టుకొని లైటర్ని కాసేపు వేడి చేసుకోవాలి. మరి ఎక్కువసేపు వేడి చేసుకోవాల్సిన పనేం లేదు. చేత్తో పట్టుకున్నప్పుడు చేతికి సరిపడా వేడి ఉంటే చాలు. మరి ఎక్కువ వేడి చేసుకోకుండా 20 సెకండ్స్ వరకు వేడి చేసుకుంటే సరిపోతుంది. లైటరు ముందు వైపు వెనక వైపు అంతా ఇలా కొద్దిగా వేడి చేసుకున్న తర్వాత స్టవ్ కట్టేసి ఈ లైటర్ని స్క్రబ్బర్తో బాగా రుద్దుకోవాలి. స్టీల్ స్క్రబ్బర్ వాడుకోవచ్చు, లేకపోతే మామూలు స్క్రబ్బర్ తోటి స్క్రబ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం స్క్రబ్ చేసుకున్న తర్వాత టిష్యూ పేపరు లేకపోతే ఒక క్లాత్ తీసుకొని మొత్తం తుడిచేసుకుంటే జిడ్డంతా వచ్చేస్తుంది. లోపల వైపు పైన కొద్దిగా మురికిగా ఉంటుంది. టిష్యూ పేపర్ని కొద్దిగా లోపలికి తిప్పుకొని క్లీన్ చేసుకుంటే చాలు, లోపల వైపు ఉన్న మురికి అంతా వచ్చేస్తుంది. మనం స్టవ్ పక్కన పెట్టుకుంటూ ఉంటాము, తాలింపులు వేసినప్పుడు కొద్దిగా జిడ్డు పట్టేస్తూ ఉంటుంది లైటరు. దీన్ని మళ్ళీ మనము కడగలేము. ఎలాంటి లిక్విడ్స్ ఏవి వాడకుండా ఇలా అప్పుడప్పుడు కొద్దిగా వేడి చేసుకొని క్లీన్ చేసుకుంటే లైటరు జిడ్డు మురికి లేకుండా శుభ్రంగా ఉంటుంది. ఇప్పుడు రెండవ టిప్ ఏంటో చూద్దాం. అల్లం పైన పొట్టు సులువుగా కొంచెం కూడా వేస్ట్ అవ్వకుండా పొట్టు మాత్రమే వచ్చేలాగా పొట్టు తీసుకోవాలంటే చాలా సింపుల్గా బాటిల్ క్యాప్ తోటి పొట్టు తీసుకోవచ్చు. వాటర్ బాటిల్స్ లేకపోతే కూల్ డ్రింక్స్ బాటిల్స్ క్యాప్లు ఉంటాయి కదా, ఆ క్యాప్ తోటి ఇలా పొట్టు మొత్తం తీసుకోవచ్చు. పొట్టు వరకే వస్తుంది, కొంచెం కూడా అల్లం రాదు. మనం పీలర్ తోటి పొట్టు తీసుకోవచ్చు. పీలర్తో పైన స్కిన్ తీసినప్పుడు ఎక్కువగా పట్టేస్తుంటుంది, పీలర్కి కొంచెం ఎక్కువ వస్తుంది. పైన పొట్టుతో పాటు కొద్దిగా అల్లం కూడా వస్తుంది. ఇలా తీసుకుంటే పొట్టు వరకే వస్తుంది. ఇది పట్టుకోవటానికి కూడా బాగుంటుంది. బాటిల్ క్యాప్లు కొంచెము స్ట్రాంగ్గానే ఉంటాయి, చేత్తో పట్టుకోవటానికి కూడా వీలుగా ఉంటుంది. పొట్టు తీసుకోవటము సులువు అనమాట. చూసారా పొట్టు వరకు ఎలా వచ్చిందో. ఇలా ఎంత అల్లమైనా సరే పొట్టు తీసుకోవచ్చు. కొంచెం ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా సరే అల్లము సింపుల్గా పొట్టు తీసుకోవచ్చు. అల్లం రకరకాలుగా పొట్టు తీసుకోవచ్చు. ఇది ఒక మెథడ్ అన్నమాట సింపుల్గా పొట్టు తీసుకోవటానికి, అల్లం కొంచెం కూడా వేస్ట్ పోకుండా ఉండటానికి. ఒక్కసారి ట్రై చేయండి, ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎలాగో బాటిల్స్ క్యాప్లు ఇంట్లో ఉంటూనే ఉంటాయి. ఒక బాటిల్ క్యాప్ తోటి ఇలా మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు సులువుగా అల్లం పొట్టు తీసుకోవచ్చు. ఇప్పుడు మూడవ టిప్ ఏంటో చూద్దాం. పుస్తకం చదివేటప్పుడు ఎంతవరకు చదివామో గుర్తు కోసము ఇలా మడత పెట్టేస్తూ ఉంటాం పేపరు. ప్రతి పేపరు ఇలా మడత పెట్టకుండా గుర్తుగా పెట్టుకోవాలంటే ఖాళీ అయిన టూత్ పేస్ట్లు ఉంటాయి కదా, టూత్ పేస్ట్ కింద ఎంతవరకు కట్ చేసుకోవాలి, చిన్న ముక్క ఎంతవరకు ఇలా కట్ చేసుకొని దీని లోపల కొద్దిగా పేస్ట్ ఉంటుంది కదా, ఇదంతా కూడా శుభ్రంగా కడిగేసుకోవాలి. తడి ఆరిపోయిన తర్వాత ఒకవైపు ఇలా కట్ చేసుకోవాలి. ఒక సైడ్ మాత్రం ఇలా కట్ చేసుకొని మళ్ళీ ఇట్లా మడత వేసేసుకోవాలి. మధ్యలోకి ఇలా ఒక్క లేయరే మడత వేసుకోవాలి, రెండు కాదు, ఒక్క లేయరే ఇలా మడత వేసుకొని ఈ మడత మధ్యలో ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇది మనకి కరెక్ట్గా స్క్వేర్ షేప్లో ఉంటే బాగుంటుందన్నమాట. బుక్లో పెట్టుకోవటానికి స్క్వేర్ షేప్లో బాగుంటుంది. ఇలా కట్ చేసుకొని దీన్ని ఎక్కడ వరకు అయితే మనము చదివామో గుర్తు కోసము అక్కడ పెట్టుకుంటే కనిపిస్తూ ఉంటుంది ఎంతవరకు చదివాము ఏంటి అనేది. పేపర్లు మడతలు పడకుండా పుస్తకం కూడా నీట్గా ఉంటుందన్నమాట. కావలసినప్పుడు మళ్ళీ ఇలా ఓపెన్ చేసుకొని చదివిన తర్వాత మళ్ళీ ఏ పేపర్లో పెట్టుకోవాలంటే ఆ పేపర్లో ఇది పెట్టేసుకుంటే మనకి గుర్తుగా ఉంటుంది. ఇప్పుడు నాలుగవ టిప్ ఏంటో చూద్దాం. పంచదార ఒక్కొక్కసారి తేమగా ఉండి గడ్డలు కట్టేస్తూ ఉంటుంది. కొంచెం లావుగా ఉండదు పర్వాలేదు, కానీ సన్నటి చక్కెర తొందరగా తేమ వస్తుంది, గడ్డలు కట్టేస్తుంటుంది. చక్కెరలో తేమ ఉన్నప్పుడు ఆ తేమ లేకుండా వేసుకోవటానికి ఇంట్లో టూత్ పిక్స్ ఉంటాయి కదా, ఈ టూత్ పిక్స్ చక్కెర డబ్బా లోపల ఇలా పెట్టుకోవాలి. చక్కెర కొంచెం ఎక్కువగా ఉంటే లోపల వైపుకి 4-5 ఎక్కువ పెట్టుకుంటే ఆ చక్కెరలో ఉన్న తేమంతా ఈ టూత్ పిక్స్ పీల్చుకొని తేమ లేకుండా ఉంటుంది. ఇవి 2-3 రోజులు ఉంచుకొని తీసేసేయచ్చు. ఎప్పుడైనా కొద్దిగా చక్కెర తేమగా అనిపిస్తే ఇలా టూత్ పిక్స్ పెట్టుకుంటే చాలు, చక్కెరలో తేమ ఉండదు, చక్కెర కూడా పలుకులు పలుకులుగా ఉంటుంది. ఇప్పుడు ఐదవ టిప్ ఏంటో చూద్దాం. బట్టలు ఆరేసినప్పుడు క్లిప్పులు పెట్టుకుంటాం కదా బట్టలకి, తడి బట్టలు గాలికి కింద పడకుండా ఎగిరిపోకుండా ఉంటాయని. ఈ క్లిప్పులు కూడా రకరకాలు ప్లాస్టిక్వి, వుడ్డివి, ఇంకా స్టీల్వి ఏదో ఒకటి తెచ్చుకొని బట్టలకి క్లిప్పులు పెట్టుకుంటూ ఉంటాం. ఇవే కాకుండా మనం పడేసే వాటితో మనమే ఇంట్లోనే క్లిప్పులు తయారు చేసుకుని బట్టలకు పెట్టుకోవచ్చు. ఇవి మామూలు క్లిప్పులు ఎలాగైతే ఉంటాయో అలాగే పెట్టుకోవచ్చు అనమాట. ఇంట్లో ఎలాగూ కూల్ డ్రింక్స్ బాటిల్స్ లేకపోతే వాటర్ బాటిల్స్ మూతలు ఉంటూనే ఉంటాయి. ఈ మూతలు ఎన్ని కావాలో అన్ని తీసుకుని ఈ మూత పైన కొద్దిగా హోల్ పెట్టుకోవాలి. స్క్రూ డ్రైవర్ని కొద్దిగా వేడి చేసుకొని హోల్ ఈజీగానే పెట్టుకోవచ్చు. మరీ ఎక్కువ వెడల్పు కాకుండా కొద్దిగా చిన్న హోల్ పెట్టుకుంటే చాలు. హోల్ పెట్టుకొని తర్వాత ఒక్క చోట ఇలా కట్ చేసుకోవాలి. మరీ ఎక్కువ వెడల్పు లేకుండా కొద్దిగా కట్ చేసుకుంటేనే క్లిప్ పెట్టుకున్నప్పుడు టైట్గా క్లాత్కి పట్టుకొని ఉంటుంది. మనం తీసేంత వరకు ఈ క్లిప్పులు కూడా అసలు ఊడవు, టైట్గా పట్టుకొని తీస్తేనే వస్తాయి అన్నమాట. అంత స్ట్రాంగ్గా ఉంటాయి. ఇలా ఎన్ని కావాలంటే అన్ని తయారు చేసుకొని బట్టలు ఆరేసిన తర్వాత క్లిప్పులు ఎలాగైతే పెట్టుకుంటామో అలాగే ఈ బాటిల్ మూతలు పెట్టుకుంటే చాలు. షర్ట్లకి పెట్టుకోవచ్చు, శారీస్కి పెట్టుకోవచ్చు, ఇంకా ప్యాంట్లు, టీషర్ట్లు ఏవి ఆరేసుకున్నా సరే అన్నింటికి క్లిప్పులు పెట్టుకున్నట్లుగానే ఈ బాటిల్ మూతలు పెట్టుకోవచ్చు. మీరు అనుకోవచ్చు, ఎందుకంటే ఈ క్లిప్పులు కొనుక్కొచ్చుకుంటే సరిపోతుంది కదా, బాటిల్ మూతలు ఇదంతా అవసరమా అని.
ఒక్కొక్కసారి క్లిప్పులు సరిపోకపోవచ్చు. ఇంట్లో బాటిల్ మూతలు ఎలాగో కొన్ని ఉంటూనే ఉంటాయి, వేస్ట్గా పడేసే బాటిల్స్ మూతలు ఉంటాయి కదా, వాటిని ఇలా క్లిప్పులాగా మార్చుకొని బట్టలకి పెట్టుకోవచ్చు. నాకు వచ్చిన చిన్న ఐడియా మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో పెట్టాను. నాకైతే చాలా బాగా నచ్చాయి క్లిప్పులాగా వాడుకోవటానికి ఈ బాటిల్స్ మూతలు. మీరు ఒకసారి ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ Lakshmi Prasanna. Thank you for watching.